హాయ్ అండి, welcome back to SriniYashika and family vlogs. నేను మొన్న అయితే KFC స్టైల్లో చికెన్ అయితే ట్రై చేశానండి. నేను ఎలా చేశాను, టేస్ట్ ఎలా వచ్చిందని మీకు చూపెడతారండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో అయితే ఒక 20 మినిట్స్ పాటు అలానే నానపెట్టి పెట్టేసేయండి. ఇలా సాల్ట్ వాటర్లో నానపెట్టడం వల్ల ఈ చికెన్ ముక్క అనేది బాగా జ్యూసీగా ఉంటుందన్నమాట ఇన్సైడ్. సో మనం సాల్ట్ వాటర్తో ఒక 20 నిమిషాలు నానపెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత బాగా డ్రైన్ చేసి పక్కకు తీసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలానే కొంచెం కర్డ్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ ఇచ్చి ఓవర్ నైట్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అట్లీస్ట్ 4 to 5 hours అన్న పక్కకు పెట్టాలన్నమాట. ఇది KFC style కాబట్టి నేను ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ యూస్ చేశానండి. అది ఏమంటే బియ్యం పిండి, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా పిండి, salt, garam masala, chilli powder and అలాగే ఒక ఎగ్ అయితే బీట్ చేసి బాగా పక్కకు పెట్టుకున్నాను. ముందుగా ఏం చేయాలంటే ఈ ముక్కల్ని తీసుకొని ఈ బియ్యం పిండితో బాగా స్ప్రెడ్ చేయండి పైనుంచి కింద వరకు. మొత్తం ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా ఈవెన్గా ఈ బియ్యం పిండి అనేది ముక్కకు బాగా పట్టించాలన్నమాట. ఇక్కడ నేను చూపెడుతున్నాను కదా, ఇలా మీరు హ్యాండ్తోనే మొత్తము ముక్కకు పట్టించండి. నెక్స్ట్ మీరు ఇలా బియ్యం పిండితో బాగా స్ప్రెడ్ చేసుకొని మీరు ఐస్ వాటర్లో మళ్ళీ ఇంకొకసారి డిప్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఎగ్ యూస్ చేస్తానండి. అంతే, ఇలానే అన్ని ముక్కలు బియ్యం పిండితో బాగా కోటింగ్ ఇచ్చుకొని పక్కకైతే పెట్టేసుకోండి. ఇక్కడ గ్యాప్స్ వస్తాయి కదా, అక్కడంతా కూడా మీరు ఆ పౌడర్ అయితే చల్లుకున్నారంటే మనకి బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ ముక్కల్ని మనం ఇక్కడ బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఎగ్ని, ఇప్పుడు ఇందులో డిప్ చేయండి. నేను ఇక్కడ చూపెడుతున్న విధంగా మళ్ళీ ఇటువైపు అటువైపు బాగా రోల్ చేసి బాగా ఎగ్లో అయితే మంచిగా డిప్ అనేది ఇచ్చి సైడ్ పెట్టేసుకోండి. ఈ ఎగ్ ప్లేస్లో మీరు వాటర్, ఐస్ వాటర్ కూడా యూజ్ చేయొచ్చు. బట్ నేను వాటర్ యూజ్ చేయలేదు, ఎగ్ యూజ్ చేస్తున్నాను. ఇలా అన్ని ముక్కలకి ఎగ్ పట్టించి పక్కకు పెట్టుకోండి. సో ఇలా నేను అన్ని ముక్కలకైతే ఎగ్ అయితే పట్టించి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే పైన లేయర్ అనేది కొంచెము క్రిస్పీగా, క్రంచీగా, లేయర్ లేయరీగా రావాలంటే ఇందాక మనం తీసుకున్నాం కదా మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, గరం మసాలా, దానికి తోటి నా బ్రెడ్ గ్రామ్స్ అయితే యూస్ చేసుకోవచ్చండి. బట్ నా దగ్గర బ్రెడ్ గ్రామ్స్ అయితే లేవు. సో నేనైతే ఇక్కడ ఓట్స్ యూస్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ పౌడర్ అంతా బాగా మిక్స్ ఇవ్వండి. ఇప్పుడు మీరు ఈ పౌడర్ని కొంచెం నోట్లో వేసుకొని టేస్ట్ చేయండి, ఉప్పు కారం అంతా సరిపోయిందా అని. సరిపోకపోతే మీరు ఇంకొంచెం కారము, ఇంకొంచెం సాల్ట్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్టెప్ ఏమంటే ఇందాక మనం ఎగ్ కోటింగ్ ఇచ్చి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పౌడర్తో బాగా రోలాన్ ఇచ్చేసేయండి. బాగా ఈ పౌడర్ కూడా ఈవెన్గా పైనుంచి కింద వరకు ముక్క మొత్తానికి పట్టించండి ఈ విధంగా.
బ్రెడ్ గ్రామ్స్ ఉంటే బాగుండేదండి, బ్రెడ్ గ్రామ్స్ లేవు నాతో. సో నేనైతే ఈ ఓట్స్ యూస్ చేసుకున్నాను. ఈ విధంగా అన్ని ముక్కలకి ఈ పౌడర్ని బాగా ఇటువైపు అటువైపు రోల్ ఆన్ చేసేసి మొత్తం పట్టించుకోండి. ఈలోపు నేను స్టవ్ అయితే ఆన్ చేసి మనం దీన్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ అయితే ప్యాన్ మీద పెట్టుకొని ఆయిల్ వేడయ్యేంత వరకు కాసేపు వెయిట్ చేస్తాము. నా దగ్గర చిన్న ప్యాన్ ఉండేది అంటే ఇదేనండి. సో నేను ఇదే యూస్ చేస్తున్నాను. పెద్ద ప్యాన్ యూస్ చేసామంటే ఆయిల్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది, మళ్ళీ ఆయిల్ మనం తొందరగా వాడేయాలి కదా. సో నేను ఇలా deep fry items, non veg items ఇలా చిన్న ప్యాన్లోనే యూస్ చేస్తాను. సో ఇప్పుడు ఈ ముక్కల్ని ఆయిల్లో వేసేసి లో ఫ్లేమ్లోని అట్లీస్ట్ ఒక 18 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. మీరు మధ్య మధ్యలో వచ్చి ఈ ముక్కని ఇటువైపు అటువైపు తిప్పిస్తూ ఉండాలి. ఒకే సైడ్ పెట్టేశారంటే కంప్లీట్గా మాడిపోతుంది అనమాట. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇంకాస్త ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు లో ఫ్లేమ్లోని బాగా దీన్ని ఫ్రై చేయండి. అంతేనండి. దీన్ని తీసి పక్కన పెట్టేసి మనం ఎన్ని పీసెస్ అయితే తీసుకున్నామో అన్ని పీసెస్ వన్ బై వన్ ఇలానే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎప్పుడూ నేను యూజువల్గా చికెన్ 65, చికెన్ కబాబే చేస్తుంటానండి. ఫస్ట్ టైం ఇలా KFC స్టైల్లో ట్రై చేసింది. చూసారు కదా, ఆ ఓట్స్ యాడ్ చేయడం వల్ల పైన మనకి ఎంత బాగా వచ్చిందో లేయర్ అనేది. ఇలానే రిమైనింగ్ పీసెస్ని అంతా కూడా నేను యాడ్ చేసుకొని ఇలానే ఫ్రై చేసుకున్నానండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇంకో టిష్యూ పెట్టుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. సో ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఆ టిష్యూ అనేది లాగేస్తుంది అనమాట. అంతే, నేను ఫ్రై చేసి ఫస్ట్ శ్రీనికాకి అయితే ఇచ్చేసానండి. వేడిగా ఉందంట, తింటుంది. తనైతే బాగుందనిందండి. సామాన్యంగా ఈ శ్రీనిక అయితే బాగుంది అని చెప్పదు, యాషిక అన్న సూపర్ అనేస్తుంది బాగున్నా బాగాలేకపోయినా. కానీ శ్రీనిక ఓకే అనిందంటే అది ఓకే అన్నమాట. సో రిమైనింగ్ చిన్న ముక్కలు ఉంటే అవి కూడా బాగా ఫ్రై చేసి పెట్టేశానండి. ఈలోపు మా హనీ పాప వచ్చింది, తనకు కూడా ఇచ్చాను, తను కూడా సూపర్ అనేసిందండి. అంతే, KFC స్టైల్లో చికెన్ అయితే రెడీ.